స్వాగతం. మనం ఈరోజు బెండకాయ టమాటా ఫ్రై చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: ముప్పావు కేజీ బెండకాయలు, ఆయిల్ పెట్టాను. ఆయిల్ వేడెక్కింది. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు వేసాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, ఒక ఎనిమిది రేకలు వెల్లుల్లిపాయలు. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుని టమాటా రెండు చిన్న టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిర్చి. టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇవి బాగా వేగిన తర్వాత పసుపు, పసుపు అర టీ స్పూన్, ఇందులో బెండకాయలు వేద్దాము. ఈ బెండకాయలు మాకు కాసినవండి, అందుకే తాజాగా ఉన్నాయి. ఎక్కడా పురుగులు కూడా లేవు, చాలా బాగున్నాయి. ఎంతైనా మన ఇంట్లో పండిని చాలా ఇష్టంగా తినగలుగుతాం కూడా. ఏ మందులు వెయ్యం కదా వీటికి. ఇది కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టుకుందాం. ఇందులో సాల్ట్ వేద్దాము.
మూత తీసుకుందాము. సొంతంగా పండినవి అయితే త్వరగా ద బెండకాయ ఫ్రై త్వరగా అయిపోద్దండి. కొన్న అయితే కొంచెం ముదరగా అదో టైపులో ఉంటాయి. ఇవి లేతగా ఉంటాయి కదా, త్వరగా అయిపోతుంది. ఇందులో కొద్దిగా ధనియా పౌడర్ వేస్తాను. ఒక స్పూన్ ధనియా పౌడర్. మూత పెట్టుకుందాం ఒకసారి, మూడు నిమిషాల్లో అయిపోద్ది. మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. అయిపోయింది, గ్యాస్ ఆఫ్ చేద్దామండి. ఎంతో టేస్ట్గా ఉండే బెండకాయ టమాటా ఫ్రై రెడీ.